శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మిథున రాశి వారికి జూన్ పదిహేనవ తేదీ నుండి జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. ముగసిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశి కిందికి వస్తాయి. మిథున రాశివారు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. వ్యవహార విషయాలను కూడా తమ శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు ప్రణాళిక చక్కగా వేస్తారు. సమయానుకూలముగా మాట్లాడే నేర్పు ఉంటుంది. బాల్యం నుండి కష్టాలు ఎదురవుతాయి. జీవితానుభవం, అనేక రంగాల అవగాహన బాల్యం నుండి అలవడుతుంది. వంశపారంపర్యంగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురుచూస్తున్నంతగా కలిసి రాదు. ఇతరుల సొమ్ము మీద, బంధువుల ఆస్తి మీద ఆసక్తి ఉండదు. స్వార్జితంపై అధికంగా దృష్టి సారిస్తారు. పథక రచనలో, అమలు చేయడంలో నైపుణ్యం ఉంటుంది. మిథున రాశివారికి జూన్ పదిహేనవ తేదీ నుండి జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశివారికి ప్రతి విషయంలోనూ శ్రద్ధ అవసరం. ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. రోజువారీ కార్యకలాపాల్లో చిన్న చిన్న ఆటంకాలు తలెత్తుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. వారాంతంలో శుభవార్త వింటారు. పరిస్థితుల్లో అనుకూల మార్పులు ప్రారంభమవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. సమయపాలన పాటించడం అవసరం. శివారాధన వల్ల శుభం జరుగుతుంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నా. శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి.